అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో ఐదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. మరి ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలు ఇంకా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు చాలామంది ఇంకా మాకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కాలేదని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి జమ కాకపోవడానికి గల కారణాలను ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఈ జమ కాకపోవడం వల్ల రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగిందనమాట. మరి డబ్బులు ఎందుకు జమ కావడం లేదనే విషయాన్ని కనుక మనం గమనిద్దాం ఈ వీడియోలో. దానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ఏ కారణం చేత డబ్బులు పడలేదు ఏంటనే విషయాన్ని అయితే ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఎందుకు ఈ డబ్బులు పడలేదు ఏంటి, ఎవరికి డబ్బులు పడడం లేదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంటుంది నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బుల విడుదల అనేది అవసరం అన్నమాట. ఎందుకంటే రైతులకు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరిగింది. దాదాపు నలభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను రైతులకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి అందించడం జరిగింది. మరి ఇట్లా అందించడంతో రైతులంతా కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి కొంతమందికి డబ్బులు పడట్లేదు.
మరి కొంతమందికి డబ్బులు ఎందుకు పడట్లేదని చూస్తే ముఖ్యంగా కొన్ని కారణాలను అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే, ముందుగా మీరు జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, అంటే ఈ డబ్బులు ఎందుకు పడడం లేదో మీరు జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు పేర్లు అయితే చెక్ చేసుకోండి, ఈ డబ్బులు ఎందుకు పడట్లేదా ఏంటా అని చెప్పేసి. అలాగే మీరు P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని కూడా మీరు అంటే అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఆధార్ నెంబర్తో ఇట్లా చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఇవన్నీ కూడా తెలుసుకోవట్లేదు. ఇవన్నీ కూడా తెలుసుకోకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. మరి తప్పకుండా రైతులు ఏం చేయాలంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులు జమ కానటువంటి రైతులంతా కూడా, ఎవరికైతే జమ కాలేదో వారంతా కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి ఆ లిస్ట్లో పేరుందో లేదో తెలుసుకోండి. అలాగే ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా తెలుసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్ జాబితాలో కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అనేది కూడా మీరు స్వయంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు ఎందుకు రావనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు మీకు జమ అవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఏ కారణం చేత డబ్బులు రాలేదని చెప్పేసి. ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల మీకు డబ్బులు జమ అవ్వట్లేదని చెప్తూ ఉన్నారు. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఈకేవైసీ లేకపోతే కనుక మీకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా మీరు ఇప్పటికే ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా ఈ యొక్క ఏదైతే మనకు బ్యాంకుకి సంబంధించినటువంటి మీ అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు చెక్ చేయొచ్చు. ఈకేవైసీకి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మరి అట్లా కూడా మీరు చెక్ చేయండి ఒకసారి. అట్లా చెక్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో తెలుస్తుంది. ఒకవేళ ఆ బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ప్రాబ్లం ఉంది, ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ లేదనుకుంటే మీరు నేరుగా ఏం చేయొచ్చు అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ అనేది మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఆ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి మీరు కొత్తగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మీకు అప్పుడు ఈజీగా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అట్లా వీలు కాకపోతే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కాదనమాట. మరి ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ విధంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా కంప్లైంట్ ఉంటే వేరే bank account, post office account కానీ లేకపోతే మరే ఇతర బ్యాంక్ అకౌంట్ కానీ మీరు కనుక ఓపెన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి ఒక్క రోజులో డబ్బులు అయితే జమ అయిపోదు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు కొంచెం లేట్ అయినా కానీ మనకు ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు. ఆయన చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క పథకాలు అనేది అమలు చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతూ ఉంది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఉంటేనే మనకు డబ్బులు జమ అవుతాయి, లేకపోతే మనకు డబ్బులు అయితే జమ కాదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పడాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. లిస్ట్లో ముందుగా పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అయిపోతుంది, లేకపోతే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే క్లారిటీగా లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేము డబ్బులు వేస్తామని చెప్పి చెబుతూ ఉంది. మరి లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మనకు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే కనుక డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి కంగారు పడొద్దు, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పాయి. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ విషయాలన్నీ కూడా మనకు జమ అవుతూ ఉంటాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీకు సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా ఇక్కడ జమ అవుతూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా మనకు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు గుర్తుపెట్టుకోండి, ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం పూర్తి స్థాయి అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు, మీకు డబ్బులు అయితే జమ అవుతాయి తప్పనిసరిగా. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పుడే జాబితాల పేర్లు చెక్ చేసుకోండి, అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి. మరి డబ్బులు అనేది కూడా ఈ నెల చివరి వరకు కూడా జమ అవుతాయి, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.